వేల సంవత్సరాల క్రితం భక్తులు ప్రవచించారు. ప్రియులర, లోక రక్షకుడైనటువంటి వాడు కన్యసుతుడుగా ఈ లోకములోనికి వస్తాడు, కన్యక గర్భములో పుడతాడు, ఆయన పురుషుని ప్రమేయము లేకుండా పుడతాడని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకనే మత్తయి సువార్త మొదటి అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క దావీదు వంశావళిని రాస్తూ వచ్చినప్పుడు ఎవరు ఎవరికి పుట్టారో తండ్రి పేరును ఆపాదించి వారికి పుట్టిన పిల్లలను ఆ వంశావళిలో అంతా కూడా చేర్చుకుంటూ వస్తారు. కిందకు వచ్చేటప్పటికి ఏమని ఉంటుందో తెలుసా? చూడండి, అది మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత పుట్టిన ప్రతి ఒక్కరి తండ్రి పేరు అక్కడ రాయబడి ఉంటుంది. మీ ఆధార్ కార్డులో మీ తండ్రి పేరు ఉండాలి, మీ ఓటర్ ఐడిలో మీ తండ్రి పేరు ఉండాలి. తండ్రి పేరు లేకుండా నీకు ఓటర్ ఐడి నీ గుర్తింపు రాదు. కానీ ప్రియులరా, ఇక్కడ మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మరియ యందు యేసు పుట్టెను అని రాయబడి ఉంటుంది. అంటే పురుషుని సంతానం కాదు యేసు ప్రభువారు. అందుకే ఈ క్రిస్మస్ సందేశము ఆది కాండంలోనే ఉంది. ఆది కాండంలో ఏమని చెప్తాడు? ఇదిగో పాపము చేసినందువల్ల అపవాది అయిన సాతానుణ్ణి, ఆ ఘట సర్పాన్ని దేవుడు చితకత్రొక్కి, ఇదిగో నీ సంతానానికి, స్త్రీ సంతానానికి వైరం కలగజేస్తానన్నాడు. స్త్రీ సంతానం ఎవరు? పురుషుని ప్రమేయము లేకుండగా స్త్రీకి జన్మించే రక్షకుడు ఆయన రాబోతున్నాడు, రాబోతూ ఉన్నాడు. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం, నానా సమయాలలో నానా విధాలుగా ప్రవక్తలను పంపించాడు, ప్రజలు మాట వినలేదు. ప్రియులరా, ఇదిగో ఇక ఆవశ్యకమని ఎంచి కాలము పరిపూర్ణమైనప్పుడు తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి స్త్రీ సంతానముగా దేవుడు పంపించాడు. స్త్రీ సంతానం అంటే పురుషుని ప్రమేయము లేకుండగా పరిశుద్ధాత్మ వలన జన్మించినటువంటి వాడు. స్త్రీ సంతానం అంటే పురుషుని యొక్క దేవుని బిడ్డల ప్రమేయము లేకుండగా కన్యక గర్భములో జన్మించిన వాడు. ఈ లోకములో ఎవరైనా దైవ సంభూతులని పిలువబడినటువంటి వారు, ఇలాంటి జన్మ కలిగిన వారు ఉన్నారా? ఇలాగ జన్మించినటువంటి వారు ఉన్నారా? ఇలాగ దేవుని బిడ్డలారా పరిశుద్ధుడుగా జన్మతః పరిశుద్ధుడుగా జన్మించినటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? ఆయన జన్మములో ప్రత్యేకించబడిన వాడు నా యేసు. ఆయన అలాగ పుట్టాడు కాబట్టే గొంతు చించుకుని ఈ సువార్తను గంభీరంగా ప్రకటించడానికి ప్రభు జన్మం మాకు ఆధారమయ్యింది. ప్రభు జన్మం మాకు ఆధారమైంది. ఆయన జన్మయందు ఆశ్చర్యకరమైనటువంటి కార్యం జరిగింది. రెండు, ఆయన మరణం. ప్రియులారా, యేసయ్యలాగా మరణించిన వాడు ఎవ్వరూ కూడా భూమి మీద లేరండి.
పిలాతు అంటున్నాడు, ఈయనలో పాపానికి తగినదేది నాకు కనబడడం లేదయ్యా. ప్రియులరా, వదకు తేబడిన గొర్రె పిల్లవలే పాపము చేసింది మనమైతే, అపరాధము చేసింది మనమైతే, ఆ పాప శిక్షను మనం పొందవలసి వస్తే మన అపరాధములు ఆయన మీద పడ్డాయి. నువ్వే కులమైనా ఏ మతమైనా నువ్వెవరిని నమ్ముకుంటున్నా, ప్రపంచమంతా అపాయములోనికి వెళ్ళిపోయింది. ప్రపంచమంతా ఆజ్ఞ అతిక్రమములోనికి వెళ్ళిపోయింది. ప్రపంచమంతా భయంకరమైన పాపములోనికి వెళ్ళిపోయింది. ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ప్రియులరా, పాపానికి కులం లేదు, పాపానికి మతం లేదు. పలానా కులపోళ్ళు తాగుతారని ఏమనుందా? పలానా కులపోళ్ళు వ్యభిచారం చేస్తారని ఉందా? పాపం దగ్గర ఉన్న సమానత్వం బ్రతకడానికి లేదు సమాజంలో. ఇష్టానుసారమైనటువంటి రీతిలో భయంకరమైనటువంటి పాపాత్ములు పెరిగిపోయి లోకమంతా కూడా పాపపు విషమయంగా మార్చబడిపోయింది. వింటున్నారా? ఎంత భయంకరమైనటువంటి పాపం! దేవుడు అందమైన సృష్టిని చేసి ఆనందంగా బ్రతకండి అని తన స్వరూపం ఇచ్చి తన నోటి ఊపిరినిచ్చి మనలను బ్రతకమని దేవుడు చెబితే, మనుషులు దేవుని బిడ్డలారా లోకాన్ని ఆశించి పాపాన్ని ప్రేమించి లోకములో దేవునికి విరోధముగా మార్చబడిపోయారు. ఎంత భయంకరమైనటువంటి పాపం! ఢిల్లీ పక్కన నోయిడా అనే ప్రాంతం ఒకటి ఉంది. నోయిడా అనే ప్రాంతంలో చిన్న చిన్న పిల్లలు చూస్తే నాకు గుర్తొస్తుంది. ఇలాంటి పిల్లలు ఆ కాలనీలో పన్నెండు మంది పిల్లలు అదృశ్యమైపోయారు. అయిపోతే ఆ తల్లిదండ్రులు వేదన పడిపోతున్నారు, ఏంటి చిన్న పిల్లలు మాయమైపోతున్నారు. కంప్లైంట్లు ఇచ్చారు, అన్నీ చేశారు, పిల్లలు ఎక్కడా కనబడడం లేదు. అయ్యో ఏం చేయాలో అర్థం కాకనప్పుడు దేవుని బిడ్డలారా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు పోలీసులు. ఒక ప్రత్యేక బృందాలను దింపారు అక్కడ. వాళ్ళందరూ కూడా పరిశోధనలు చేశారు. ఇంచుమించు ఒక రెండు నెలల తర్వాత ఒక ఆగంతకుడిని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత అతను అరెస్ట్ చేసి అతని ఇంట్లోనికి వెళ్ళి సోదాలు చేస్తే రెండు విషయాలు వాళ్ళు బయట పెట్టారు. ఒకటేంటో తెలుసా? పన్నెండు మంది కాదు, ఇరవై తొమ్మిది మంది పిల్లల దేహాలు వాళ్ళ ఇంట్లో పాతి పెట్టేసి ఉన్నాయి. ఫ్రిడ్జ్ తలుపు తీస్తే లోపల చిన్న పిల్లల గుండెకాయలన్నీ కూడా ఫ్రీజర్లో పెట్టున్నాయి. ఏంటి, ఎందుకు చంపుతున్నాడు, ఏం చేశాడని అడిగితే ఇరవై తొమ్మిది మంది పిల్లల్ని తినేశాడు వాడు. ప్రియులరా, చిన్న పిల్లల లేత గుండెకాయలు తీసుకుని మూకిట్లో నూనె వేసి వేయించుకుని తినడం వాడికి అలవాటంట.